Welcome to MAHA Leaks NEWS. కొత్తవలసలో రోజువారీ మార్కెట్ అసీల వేలం. విజయనగరం జిల్లా కొత్తవలస మేజర్ పంచాయతీ పరిధిలో రోజువారీ మార్కెట్ అసీల వసూలుగాను మంగళవారం పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ సర్పంచ్ రామస్వామి, ఈఓపీఆర్డి శ్రీదేవి, ఈఓ శైలజ ఆధ్వర్యంలో వేలంపాట్లు నిర్వహించారు. ఈ వేలంపాట్లో దక్కించుకున్న వారి వివరాలు పంచాయతీ ఈఓ శైలజ మరియు పంచాయతీ సర్పంచ్ రామస్వామి వెల్లడించారు.
ఈరోజు కొత్తవలస గ్రామ పంచాయతీలో వేసిన టెండర్ కమ్ వేలంపాట్లలో ఆర్డీఓ ఈఓపిఆర్డి గారి సమక్షంలో, అలాగే నా అధ్యక్షతన, నేను సర్పంచ్ గారు నా అధ్యక్షతన, అలాగే మా ఈఓ గారైన శైలజ గారు సమక్షంలో, అలాగే పాటదారులు ఉదయం అంటే డైలీ మార్కెట్కి హెచ్చుపాట తొమ్మిది లక్షల ఒక వెయ్యికి బొడ్డు రమణమ్మ గారికి ఖరారు చేయడం అయినది. అలాగే రెండో సులభ కాంప్లెక్స్ కాకర పైడిరాజు ఆయనకి పదిహేను వేల రూపాయలకి సులభ కాంప్లెక్స్ ఏడాదికి కన్ఫర్మ్ చేయడం అయినది. అలాగే పాత దినపత్రికలు బొడ్డు రమణమ్మ గారికి పదకొండు వందల రూపాయలకి కన్ఫర్మ్ చేయడం అయినది. అలాగే మధ్యాహ్నం నుంచి వచ్చిన మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు వరకు వేసిన టెండర్లన్నీ కూడా స్వీపర్లవి, ఎలక్ట్రీషియన్లవి, అలాగే ప్లంబర్స్వి, పంప్ ఆపరేటర్లు వీళ్ళందరికీ కలిపి టెండర్లు వేశారు. అలాగే పిహెచ్ సామాన్లు, అలాగే ఆర్డబ్ల్యూఎస్ సామాన్లు, ఎలక్ట్రికల్ సామాన్లకి వాటికి కూడా టెండర్లు వేశాము. ఆ టెండర్లన్నీ వేశారు. అవేమో ఇప్పుడు ఈఓపిఆర్డి నా సమక్షంలో, అలాగే మా ఈఓ, మా సిబ్బంది సమక్షంలో అవి ఓపెన్ చేయడం జరిగింది. అవి వేటి వేటి ఖరారు మేము పేపర్కి ఇస్తామండి. ఇంతవరకు ఈ కార్యక్రమం ముగిస్తున్నాం.
కొత్తవలస గ్రామ పంచాయతీలో టెండర్లు కమ్ వేలం పాటలు ఈరోజు జరిగాయి. వాటిలో టెండర్లు కూడా మీడియా సమక్షంలో ఓపెన్ చేయడం జరిగింది. ఈ వాటికి ఏంటంటే ఎలక్ట్రికల్ సామాగ్రి, పీడబ్ల్యూఎస్ సామాగ్రి మరియు ఆర్డబ్ల్యూ ఆర్డబ్ల్యూఎస్ సామాగ్రి, ఇంకోటి ఏదో ఉందండి, పిహెచ్ సామాగ్రి మరియు కాంట్రాక్ట్ స్వీపర్స్ తదితరములు అవన్నీ టెండర్లు వేశారు. అవన్నీ టెండర్లు మీడియా సమక్షంలో తీసుకోవడం జరిగింది. మరియు ఉదయం రోజువారీ మార్కెట్టు, మా సులభ కాంప్లెక్స్, పాత దినపత్రికలు కూడా వేలం వేయడం జరిగింది. రోజువారీ మార్కెట్లోని బొడ్డు రమణమ్మ అన్న వాళ్ళు హెచ్చిపాట పాడారు, తొమ్మిది లక్షల ఒక వెయ్యి రూపాయలు. సులభ కాంప్లెక్స్ కాకర పైడిరాజు పద్ పదిహేను వే పదిహేను వేల రూపాయలకి హెచ్చిపాట పాడారు. ఇంకా పాత దినపత్రికలు బొడ్డు రమణమ్మ పదకొండు వందల రూపాయలకి హెచ్చిపాట పాడారు. ఈ రకంగా ఈరోజు అందరి సమక్షంలో చక్కగా ఇది కార్యక్రమం చేయడం జరిగింది.